అంతా కూడా ఒక రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం కాదు, ఒక జిల్లా స్థాయి ప్రోగ్రాం కాదు, కేవలం ఒక నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి సామాన్యులంతా రోడ్డు మీదకి జల ప్రవాహం లాగా ఈ రోజు రావడం కూడా జరిగింది. మీరంతా చూశారు, కొన్ని వేల మంది ఈ రోజు ముందుకొచ్చి వారు పడుతున్నటువంటి ఇబ్బందిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో వైఎస్ఆర్సీపీ వారికి తోడుగా, వారికి అండగా ఆ సామాన్యుల పక్షాన్ని నిలబడుతుందని చెప్పడానికి వైఎస్ఆర్సీపీ ఈ రోజు వారితో పాటు నడుస్తా ఉంది. ఈ రోజు చూస్తా ఉన్నాం, కొన్ని వేల మంది ముందుకొచ్చారు. chandrababunaidu గారు ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు? తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ తల్లిని మోసం చేశారు. ఆడబిడ్డ నిధి అని చెప్పి ప్రతి ఆడబిడ్డకి 18,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ ఆడబిడ్డల్ని మోసం చేశారు. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఆ మహిళలను మోసం చేశారు. నిరుద్యోగ భృతి అని చెప్పి నెలకు 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి సుమారుగా 13 లక్షల మంది నిరుద్యోగుల్ని వారిని మోసం చేశారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వారికి ఇవ్వకుండా వారిని మోసం చేశారు. అలానే రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రైతుని కూడా మోసం చేశారు. వీటన్నింటినీ మించి సామాన్యుడి నుంచి కోటేశ్వరుడు వరకు ప్రతి ఒక్కరికి కూడా అవసరమైంది కరెంట్. మరి ఆ కరెంటు ఛార్జీల గురించి chandrababunaidu గారు ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు? నేను ఛార్జీలు పెంచను, 5 సంవత్సరాల్లో పెంచకపోవడమే కాదు తగ్గిస్తాను, కొత్త పవర్ ని జనరేట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా వారు కరెంటు జనరేట్ చేసుకునేలాగా చేసి వారే కరెంటు అమ్ముకొని డబ్బులు మిగిల్చుకునే పరిస్థితిని తీసుకొని వస్తానని చెప్పారు. కానీ ఈ రోజు ఏం చేశారు? 15,000 కోట్ల రూపాయలని ప్రజల మీద రుద్దడానికి ఆయన బిల్లుని తీసుకుని వచ్చి ఈ నవంబర్ నెలలో 6,000 కోట్ల రూపాయలని వాటిని వడ్డించడం జరిగింది. డిసెంబర్ నుంచి 9,000 కోట్ల రూపాయలని అదనంగా వడ్డించడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజు సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. ఈ రోజు నేను తీసుకొచ్చింది కాదు, జనాలు అందరూ కూడా ఇలా ఉరితాళ్ళు మెళ్ళో వేసుకొని మాకు ఇదే శరణ్యం, మాకు ఇంకా బతికే పరిస్థితి లేదని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి chandrababunaidu గారు కూడా అర్థం చేసుకోవాలి, ఈరోజు పరిస్థితులు ఏంటి, మనం సాయం చేయకపోగా వారి నెత్తిన ఇంతంత వేల రూపాయలు వారందరికీ కూడా బిల్లుల రూపంలో కనుక పెడితే వారు ఏ విధంగా కట్టగలరు, ట్యాక్సులు ఎలా కడతారు, పన్నులు ఎలా కడతారు? వీటన్నిటి మీద సామాన్యుడు ఈరోజు రోడ్డు ఎక్కారు. కేవలం 6 నెలల్లోనే ఈ నెల్లూరు ఒక్క సిటీ నియోజకవర్గంలో కనుక మీరు చూస్తే ఇన్ని వేల మంది రోడ్డు మీదకి వస్తా ఉన్నారంటే ప్రభుత్వం ఈ రోజు గమనించుకోవాలా. తప్పకుండా ఏవైతే ఆయన హామీలు ఇచ్చాడో, ఎలక్షన్స్ ముందు ఏవైతే హామీలు ఇచ్చాడో వాటన్నిటిని నెరవేర్చాలని ఈరోజు సామాన్యుడు కోరుకుంటా ఉన్నాడు. ఆ సామాన్యుడి తరపున వైఎస్ఆర్సీపీ ముందుండి నిలబడి పోరాడుతా ఉందని చెప్పి తెలుపుతా ఉన్నాము. రాబోయే రోజుల్లో కనుక ఈ కార్యక్రమాలు కనుక కనీసం ఆపకపోతే ఇవి మరింత ఉధృతమవుతాయని కూడా ప్రభుత్వానికి తెలియపరుస్తా ఉన్నాం. chandrababunaidu గారు, మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం ప్రజలందరి తరపున, మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి, పేద ప్రజలను కనికరించండి. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా 160 కోట్ల కుటుంబాలు ఉంటే 140 కోట్ల కుటుంబాలు బీపీఎల్లో ఉన్నాయి, అంటే బడుగు బలహీన వర్గాల్లో ఉన్నాయి. వారందరికీ కూడా ఈ రోజు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. కాబట్టి వారందరి తరపున మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తా ఉన్నాం, మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చుకోండి అని మీకు తెలియజేస్తూ ఛార్జీలను ఇమీడియట్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం తగ్గించాలని చెప్పి, తగ్గించకపోతే మరింత ఉధృతమవుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.